నమస్కారం మిత్రులారా. ఒకవేళ మీది కన్యా రాశి అయితే ఈ వీడియో మీ రాబోయే 5 సంవత్సరాలకు అంటే 2026 నుండి 2030 వరకు ఉన్న పూర్తి రోడ్ మ్యాప్. జ్యోతిష గణనాల ప్రకారం 2026 మీ జీవితంలో ఎంతో కీలకమైన సంవత్సరంగా మారబోతుంది. ఎందుకంటే ఆ సమయంలో దేవగురువు బృహస్పతి మీ లాభస్థానం 11వ ఇంటిలో ఉచ్చస్థితిలో ఉంటారు. ఇది గత 12 సంవత్సరాల్లోనే ఎన్నడూ లేనంత పెద్ద ధనయోగం. ఈరోజు ఈ వీడియోలో 2026లో మీ ఆదాయం అనేక రెట్లు పెరిగే ఆ నెల ఏది? మీరు మీ సొంత ఆస్తిని లేదా ఇంటిని ఎప్పుడు కొనగలుగుతారు? మరియు అన్నింటికంటే ముఖ్యంగా 2028లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఏది అనే విషయాలను మనం తెలుసుకుందాం. ఈ వీడియో కేవలం ఒక జోస్యం మాత్రమే కాదు, ఇది మీ విజయానికి సంబంధించిన ఒక ప్లానింగ్. రండి వివరంగా అర్థం చేసుకుందాం. మొదటి భాగం the golden rise, అంటే 2026 నుండి 2027 మధ్య వరకు. ఇది దేవగురువు బృహస్పతి మీపై దయచూపే సమయం. జ్యోతిష శాస్త్రంలో చెప్పబడినట్లుగా గురువు ఉచ్చస్థితిలో ఉండి మీ లాభభావంలో అంటే 11వ ఇంట్లో కూర్చున్నప్పుడు వారు ఇంద్రుడు మరియు కుబేరుడితో సమానమైన ధనాన్ని ఇస్తారు. ఇది అతిశయోక్తి కాదు, ఇది డేటా. ఇది మీరు ఆస్తులను కూడబెట్టుకునే, బ్యాంక్ బ్యాలెన్స్ను పెంచుకునే మరియు సమాజంలో మీ ప్రతిష్ట శిఖరాగ్రంలో ఉండే సమయం అవుతుంది. రెండవ భాగం the great test, పెద్ద పరీక్ష, అంటే 2027 మధ్య నుండి 2030 వరకు. ఇక్కడ కథలో ఒక పెద్ద మలుపు వస్తుంది. 3 జూన్ 2027న శనిదేవుడు మీనరాశిని వదిలి మేషరాశిలోకి ప్రవేశిస్తారు. జ్యోతిష్య పరిభాషలో దీనిని మీ అష్టమ భావ గోచారం అంటారు. సాధారణ భాషలో దీనిని మనం అష్టమ శని అని పిలుస్తాము. మరియు అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే శని ఇక్కడ నీచ స్థితిలో ఉంటారు. ఈ పదం విని భయపడవద్దు. నీచ శని మరియు అష్టమ శని ఒక చాలా లోతైన సందేశాన్ని ఇస్తాయి. ఈ సమయం మీ నుండి మార్పును, ట్రాన్స్ఫార్మేషన్ కోరుకుంటుంది. ఇది మీ సంబంధాలను పరీక్షిస్తుంది, మీ ఆరోగ్యాన్ని సవాల్ చేస్తుంది మరియు మీ కెరీర్లో మిమ్మల్ని రాటుదేలేలా చేస్తుంది. కానీ ఇక్కడ ఒక చాలా మంచి విషయం కూడా ఉంది. దీనిని మనం సిల్వర్ లైనింగ్ అంటాము. సరిగ్గా 2028లో శని మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించే సమయంలోనే మే 2028లో గురువు మీ లగ్నంలో అంటే మొదటి ఇంట్లోకి వచ్చి కూర్చుంటారు. ఆలోచించండి, ఒకవైపు శని సవాలు విసురుతుంటే మరోవైపు సాక్షాత్తు దేవగురువు బృహస్పతి మీ తలపై చెయ్యి ఉంచి అండగా నిలబడతారు. ఇది గజకేసరి యోగం లాంటి ప్రభావాన్ని ఇస్తుంది. కాబట్టి మొత్తంగా థీమ్ ఏమిటంటే మొదట అపారమైన విజయం, ఆపై కఠిన పరీక్ష మరియు చివరగా ఒక దివ్యమైన రక్షణ.
ఇప్పుడు ఈ ప్రయాణాన్ని సంవత్సరాల వారీగా వివరంగా అర్థం చేసుకుందాం. ప్రస్తుత సమయం నుండి 2026 మధ్య వరకు. ముందుగా ఇప్పుడు నడుస్తున్న సమయం గురించి మరియు ఇది 2026 మధ్య వరకు ఎలా ఉంటుందో చూద్దాం. ఈ సమయంలో గ్రహాల స్థితి చాలా ఆసక్తికరంగా ఉంది. రాహువు మీ ఆరవ ఇంట్లో ఉన్నారు మరియు గురువు మీ 10వ ఇంట్లో ఉన్నారు. ఇక్కడ శత్రుహంత యోగం అనే ఒక అద్భుతమైన యోగం ఏర్పడుతోంది. రాహువు ఆరవ ఇంట్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తిని జయించడం ఎవరి వల్ల కాదని డేటా నిర్ధారిస్తుంది. ఒకవేళ మీకేదైనా కోర్టు కేసు నడుస్తుంటే విజయం మీదే. ఎవరైనా శత్రువు, అతను ఎంత శక్తివంతుడైనా సరే, ఏదైనా పెద్ద రాజకీయ నాయకుడైనా, పోలీస్ కమిషనర్ అయినా లేదా పలుకుబడి ఉన్న వ్యక్తి అయినా 2026 మధ్య వరకు మీతో పెట్టుకుంటే రాహువు వారికి మట్టి కరిపిస్తాడు. మీ న్యాయపరమైన సమస్యలను పరిష్కరించుకోవటానికి ఇది సరైన సమయం. కానీ కెరీర్ స్థానంలో ఉన్న గురువు ఒక వేరే కథని చెప్తున్నారు. ఒక సూత్రం ఉంది, స్థానహాని కరే జీవ. మే 2026 వరకు మీరు ఆఫీస్లో గాడిదలా కష్టపడుతున్నా గుర్తింపు మాత్రం వేరే ఎవరికో దక్కుతోందని మీకు అనిపిస్తుంది.
మీరు ఎక్కువ అర్హులని, కానీ మీకు తక్కువ లభిస్తోందని మీరు భావిస్తారు.
అయితే ఆందోళన చెందకండి. గురువు యొక్క దృష్టి మీ ధనభావంపై ఉంది. దీని అర్థం ఉద్యోగ సంతృప్తి లేకపోయినా బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతూనే ఉంటుంది. పొదుపు జరుగుతూనే ఉంటుంది. 2026 ఆశించిన సమయం. ఇప్పుడు మీరు ఆతృతగా ఎదురుచూడాల్సిన ఆ సంవత్సరం వస్తుంది. మే 2026లో గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇది మీ 11వ భావం, అంటే ఆదాయ స్థానం, మరియు ఇక్కడ గురువు ఉచ్చస్థితి పొందుతారు. మిత్రులారా, ఇలాంటి గోచారం 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. దీనిని మనం గోల్డెన్ ఫేజ్ అని పిలవవచ్చు. ఇక్కడ పారిజాత యోగం ఏర్పడుతోంది. దీని మొదటి ప్రభావం ఏమిటంటే మీ రోజువారీ ఆదాయంలో అకస్మాత్తుగా పెరుగుదల కనిపిస్తుంది. మీరు వ్యాపారంలో ఉంటే మీ టర్నోవర్ను అనేక రెట్లు పెంచుకునే సంవత్సరం ఇదే. ఆగిపోయిన డబ్బు, అది ప్రభుత్వం వద్ద ఇరుక్కుపోయినా లేదా మరెవరి దగ్గర ఉన్నా అది తిరిగి వస్తుంది.
రెండవ ప్రభావం ఏంటంటే,
11వ ఇంట్లో ఉచ్చస్థితిలో ఉన్న గురువు నాల్గవ ఇంటికి అధిపతి అయినప్పుడు ఆ వ్యక్తి పెద్ద వాహనాలు మరియు పెద్ద ఆస్తులను కొనుగోలు చేస్తారు. మీరు మీ కలల ఇంటిని ఇదే సంవత్సరంలో బుక్ చేసుకుంటారు. మరియు మూడవది, అవివాహితులకు ఇది వివాహానికి అత్యంత అనుకూలమైన సమయం. సంబంధం చాలా మంచి మరియు ఉన్నత కుటుంబం నుండి వస్తుంది. అయితే ఒక చిన్న హెచ్చరిక కూడా ఉంది. గురువు యొక్క నీచ దృష్టి ఐదవ భావంపై పడుతుంది. కాబట్టి సంతానం విషయంలో కొంచెం ఆందోళన ఉండవచ్చు. లేదా మీరు అతి విశ్వాసంతో ఓవర్ కాన్ఫిడెన్స్ షేర్ మార్కెట్ లేదా బెట్టింగ్లో తప్పుడు నిర్ణయాలు తీసుకోవచ్చు. డబ్బు సంపాదించండి, కానీ జూదం ఆడకండి. గృహిణులకు ప్రత్యేక సందేశం.
ఇప్పుడు నేను ఈ నిర్మాణ దశకు అత్యంత ముఖ్యమైన పునాది అయిన మన తల్లులు, సోదరీమణులు మరియు గృహిణులతో మాట్లాడాలనుకుంటున్నాను.
తరచుగా రాశి ఫలాల్లో కెరియర్ మరియు వ్యాపారం గురించి మాట్లాడతారు.
కానీ ఇంటి శాంతి మీ చేతుల్లోనే ఉంటుంది. డేటా విశ్లేషణ మీకోసం కొన్ని చాలా ముఖ్యమైన సంకేతాలు ఇస్తుంది. నా కన్యా రాశి సోదరీమణులారా, మే 2026 నుండి మే 2027 వరకు ఉన్న సమయం మీకు ఒక కల కంటే తక్కువ కాదు. ఉచ్చ గురువు మీ 11వ ఇంట్లో ఉంటారు. దీని అర్థం నేరుగా బంగారం మరియు ఆస్తి యోగం. మీరు మీ జీవితంలో అత్యధిక ఆభరణాలు మరియు బంగారం కొనుగోలు చేసే సమయం ఇదే. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. డేటా ప్రకారం మంగళకరమైన పనులపై పెద్ద ఎత్తున ఖర్చు వచ్చి ఉంటుంది. అది సంతానం, పెళ్లి కావచ్చు, ఉపనయనం కావచ్చు, లేదా ఏదైనా పెద్ద ధార్మిక క్రతువు కావచ్చు. ఇంట్లో ఆనంద వాతావరణం ఉంటుంది. కానీ మీకు ఒక హెచ్చరిక కూడా ఇవ్వాలి. డేటా సెట్ 3 ప్రకారం శని ఏడవ ఇంట్లో ఉన్నంతకాలం వారి 10వ దృష్టి మీ నాలుగవ ఇంటిపై ఉంటుంది. నాలుగవ ఇల్లు మీ గృహ సుఖం మరియు తల్లికి సంబంధించినది. దీని అర్థం ఇంట్లో చికాకు లేదా అనవసరమైన గొడవలు జరగవచ్చు. అత్తాకోడళ్ల సంబంధాల్లో లేదా ఆడపడుచు వదినల సంబంధాల్లో ఒత్తిడి రావచ్చు. గృహంలో అశాంతి ఉండే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఇంటికి పీస్ కీపర్ అంటే శాంతి దూతగా ఉండాలి. చిన్న చిన్న విషయాలను మనసులో పెట్టుకోకండి. లేకపోతే ఇంటి వాతావరణం చెడిపోవచ్చు.
అంతేకాకుండా గృహిణులు తరచుగా అందరి బాగోగులు చూసుకుంటారు గానీ తమ గురించి మర్చిపోతారు.
డేటా ఒక రెడ్ అలర్ట్ ఇస్తోంది. ముఖ్యంగా 2028 నుండి 2030 మధ్య. శని ఎనిమిదవ ఇంట్లోకి వచ్చినప్పుడు వారు స్పాండిలైటిస్ మరియు వెన్నుపూస సమస్యలను ఇవ్వవచ్చు. నడుము నొప్పిని పని అలసటగా భావించి నిర్లక్ష్యం చేయకండి. ఇది ఎముకలకు సంబంధించిన ఏదైనా తీవ్రమైన సమస్య కావచ్చు. అంతేకాకుండా డేటా చెవి, ముక్కు, గొంతు ENT సమస్యల వైపు కూడా సూచిస్తోంది. మరియు అవును, డిసెంబర్ 2026లో రాహువు ఐదవ ఇంట్లోకి వచ్చినప్పుడు తల్లిగా మీ బాధ్యత పెరుగుతుంది. పిల్లలు తప్పుడు స్నేహాలు లేదా డిజిటల్ ప్రపంచంలో దారి తప్పవచ్చు. మీరు ఒక కఠినమైన తల్లి పాత్ర పోషించాల్సి ఉంటుంది. వారి చదువులో ఒడిదుడుకులు రావచ్చు. కాబట్టి వారిపై గట్టి నిఘా ఉంచండి.
రాహువు ప్రభావం డిసెంబర్ 2026 తర్వాత.
గృహిణుల తర్వాత ఇప్పుడు మనందరికీ అవసరమైన ఆ విస్తృత అంశానికి తిరిగి వద్దాం. మనం 2026 చివరి వైపు వెళ్తున్నప్పుడు ఒక చాలా ముఖ్యమైన సంఘటన జరుగుతుంది. 6 డిసెంబర్ 2026న రాహువు తన రాశిని మార్చుకుని మకరంలోకి వస్తారు. ఇది మీ ఐదవ భావం. ఇది చాలా క్లిష్టమైన సమయం. డేటా దీనిని అనుమానం మరియు భ్రమల సమయంగా చెబుతోంది. ఐదవ ఇంట్లోని రాహువు మీ మెదడులో అనుమానం అనే పురుగును ప్రవేశపెడతారు. మీ భాగస్వామి నిజాయితీపై మీకు అనుమానం కలగడం మొదలవుతుంది. డేటా స్పష్టమైన హెచ్చరిక ఇస్తోంది. రాహువు మిమ్మల్ని దారి మళ్లించడానికి ప్రయత్నిస్తారు. మీరు అనైతికమైన సంబంధం వైపు ఆకర్షితులు కావచ్చు. గుర్తుంచుకోండి, ఇది కేవలం ఒక భ్రమ మాత్రమే. మీరు ఈ వలలో చిక్కుకుంటే 2028 నాటికి మీ కుటుంబం విచ్ఛిన్నం కావచ్చు. మరియు ఒక చాలా ముఖ్యమైన విషయం, ఆఫీసులో గూఢచర్యం. ఈ పాయింట్ చాలా శ్రద్ధగా వినండి. పని ప్రదేశంలో నిఘా పెరుగుతుందని డేటా చెప్తోంది. ఆఫీస్ కంప్యూటర్లో ఎటువంటి వ్యక్తిగత పనులు చేయకండి. మీ కంపెనీ IT team మీ లాగ్స్ను ట్రాక్ చేస్తూ ఉండవచ్చు. మీ సహోద్యోగులు మీకు వ్యతిరేకంగా డిజిటల్ సాక్ష్యాలను సేకరించవచ్చు. కాబట్టి మీ డిజిటల్ భద్రత విషయంలో పూర్తి శ్రద్ధ వహించండి.
శని ప్రభావం. అష్టమ శని 2028 నుండి. ఇప్పుడు మనం ఈ భవిష్యవాణిలోని అత్యంత గంభీరమైన భాగం దగ్గరకు వద్దాం. 3 జూన్ 2027న శని మేషరాశిలో ప్రవేశిస్తారు. కానీ వక్రించి మళ్ళీ వెనక్కి వెళ్తారు. అసలైన ప్రభావం ఫిబ్రవరి 2028 నుండి మొదలవుతుంది. అప్పుడు శని పూర్తిగా మీ ఎనిమిదవ ఇంట్లో తిష్ట వేస్తారు. దీనినే అష్టమ శని అంటారు. మరియు ఇక్కడ శని నీచరాశిలో ఉన్నారు. ఇది విని భయపడవద్దు. దీనిని డీకోడ్ చేయాలి. ఇక్కడ రెండు పెద్ద సవాళ్లున్నాయి. మొదటిది ఆరోగ్యం. ఎనిమిదో ఇల్లు దీర్ఘకాలిక, దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించినది. వెన్నుపూస, ఎముకలు మరియు నాడీ వ్యవస్థ, నర్వస్ సిస్టమ్ సమస్యల వైపు డేటా ప్రత్యేకంగా సూచిస్తుంది. మీకు బ్యాక్ పెయిన్ ఉంటే దానిని నిర్లక్ష్యం చేయకండి. రెండవ సవాలు కుట్రలు. పని పని ప్రదేశంలో మిమ్మల్ని కిందకు లాగడానికి ప్రయత్నాలు జరుగుతాయి. తప్పుడు ఆరోపణలు వచ్చే భయం ఉంటుంది. దైవిక రక్షణ మే 2028. కానీ భగవంతుడు మీకోసం మార్గాన్ని ముందే సిద్ధం చేశారు. సరిగ్గా శని మిమ్మల్ని 2028లో ఎక్కువగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించే సమయంలో మే 2028లో గురువు తిరుగుతూ మీ లగ్నంలో అంటే కన్యారాశిలోకి వస్తారు. ఇది ఒక అద్భుతమైన స్థితి.
లగ్నంలో గురువు దిగ్బలి అవుతారు. ఇది ఒక రక్షణ కవచం. కేంద్రంలో గురువు బలంగా ఉన్నవారికి మిగిలిన గ్రహాలు ఏమీ హాని చేయలేవని జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. కాబట్టి 2028 నుండి 2030 వరకు పరిస్థితి ఎలా ఉంటుందంటే, శని ఆరోగ్యం లేదా కెరీర్లో సమస్యలను సృష్టిస్తారు. కానీ గురువు మీకు బుద్ధిని మరియు దైవత్వాన్ని ఇస్తారు. తద్వారా మీరు ప్రతి కష్టం నుండి బయటపడతారు. మీరు ఒక తత్వవేత్తలా ఆలోచిస్తారు. మీ మాటలతో మరియు వ్యక్తిత్వంతో ప్రజలను ప్రభావితం చేస్తారు. సారాంశం: ఇంత సమాచారాన్ని జీర్ణించుకోవటం కష్టంగా ఉండొచ్చు. కాబట్టి దీనిని విడివిడి భాగాలుగా విభజించి అర్థం చేసుకుందాం. ధనం మరియు ఆస్తి. అవుట్లుక్ అద్భుతంగా ఉంది. మే 2026 నుండి మే 2027 జాక్పాట్ సమయం. 2027-28లో ఖర్చులు బాగా పెరుగుతాయి, కానీ ఈ డబ్బు శుభకార్యాలు మరియు ఆస్తుల కోసం ఖర్చవుతుంది. దీనిని పెట్టుబడి అనుకోండి, ఖర్చు కాదు. కెరీర్. పోరాటం తర్వాత విజయం లభిస్తుంది. 2026లో ప్రమోషన్ మరియు కొత్త ఉద్యోగ యోగాలు ఉన్నాయి. కానీ 2028 నుంచి 2030 మధ్య ఆఫీసులో ఎలాంటి తప్పుడు పనులు చేయవద్దు. రిస్క్ తీసుకోవద్దు. శని మిమ్మల్ని పని రాక్షసుడిలా మారుస్తారు. కష్టపడ్డానికి వెనకాడకండి.
ఆరోగ్యం చాలా జాగ్రత్త అవసరం. క్రిటికల్ సమయం 2028 నుండి 2030. శ్రద్ధ పెట్టాల్సిన ప్రాంతాలు వెన్నుపూస, నరాలు మరియు లివర్. కుటుంబంలో గుండె సంబంధిత చరిత్ర, హార్ట్ హిస్టరీ ఉంటే రెగ్యులర్ చెకప్ చేయించుకోండి.
సంబంధాలు. సమయం చాలా సున్నితమైనది. డేంజర్ జోన్ డిసెంబర్ 2026 నుండి 2028 వరకు. రాహువు అనుమానాన్ని కలిగిస్తాడు. మీ జీవిత భాగస్వామిని నమ్మండి. అష్టమ శని సమయంలో మీ మాటలను కఠినంగా మార్చుకోవద్దు. లేకపోతే విడిపోయే ప్రమాదం ఉంది. పరిహారాలు. మిత్రులారా, జ్యోతిష్యం ఉద్దేశం భయపెట్టడం కాదు, హెచ్చరించడం. వర్షం రాబోతోందంటే గొడుగు వెంట ఉంచుకోవడం తెలివైన పని. రాబోయే 5 సంవత్సరాల కోసం డేటా ఆధారంగా 3 అత్యంత శక్తివంతమైన పరిహారాలు ఇవే. 1. మొదటి పరిహారం డిజిటల్ జాగ్రత్త. ఇది ఏదో మంత్రం కాదు, కానీ నేటి యుగంలో అత్యవసరం. 2027 నుండి 2030 మధ్య మీ డిజిటల్ ఫుట్ప్రింట్ను క్లీన్గా ఉంచుకోండి. మీ ఫోటోలు, చాటింగ్ లేదా రికార్డింగ్లతో మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఎవరికీ ఇవ్వకండి. ఇది రాహువు మరియు శని కుట్రలను తిప్పికొడుతుంది.
రెండవ పరిహారం మహామృత్యుంజయ మంత్రం. 2028లో శని ఎనిమిదవ ఇంట్లోకి వచ్చినప్పుడు మీ ఆరోగ్యం కోసం మహామృత్యుంజయ మంత్రాన్ని ఆశ్రయించండి. వీలైతే 2028 ప్రారంభంలో 1.25 లక్ష మంత్రాల అనుష్ఠానం చేయించుకోండి. ఇది సాధ్యం కాకపోతే రోజుకు కనీసం ఒక మాల అక్షరాల అక్షరాల ఒక 108 సార్లు జపం మీరే చేసుకోండి. ఎనిమిదవ ఇంటి శనికి ఇది అతిపెద్దది విరుగుడు. ముఖ్యంగా మా తల్లులు మరియు సోదరీమణులు, ఒకవేళ 2028లో మీకు కుజదశ ఉంటే ఈ అనుష్ఠానం తప్పక చేయించుకోండి. మూడవ పరిహారం పక్షుల సేవ మరియు హనుమాన్ ఆరాధన. కన్యారాశికి అధిపతి బుధులు. బుధుడిని సంతోషపెట్టడానికి రోజూ పక్షులకు ఆహారం మరియు నీరు ఇవ్వండి. దీనివల్ల మీ మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మరియు అలాగే శని మరియు రాహువు యొక్క చెడు ప్రభావాలను శాంతింపచేయడానికి నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. స్త్రీలకు దుర్గాదేవి ఆరాధన శ్రేయస్కరం. కాబట్టి మిత్రులారా, ఇది కన్యారాశి వారి 2026 నుండి 2030 వరకు ఉన్న పూర్తి చిట్టా. చివరగా నేను మిమ్మల్ని ఆ నెగటివ్ హార్స్, ప్రతికూల గుర్రం అనే విషయానికి తీసుకువెళ్లాలనుకుంటున్నాను.
రాబోయే సంవత్సరాల్లో, ముఖ్యంగా 2028 తర్వాత అనేకసార్లు మీకు పరిస్థితులు కష్టంగా ఉన్నాయని అనిపించొచ్చు. శని మిమ్మల్ని అలసిపోయేలా చేస్తారు, రాహువు మిమ్మల్ని భయపెడతారు. కానీ గుర్తుంచుకోండి, 2028లో గురువు మీ లగ్నంలో కూర్చుని మీకు దైవత్వాన్ని ఇస్తూ ఉంటారు. భయపడకుండా కర్మ చేసేవారే గెలుస్తారు. బద్ధకాన్ని విడిచిపెట్టిన వారే విజయం సాధిస్తారు. ఇది నిర్మాణ సమయం. దుమ్ము రేగుతుంది, శబ్దం వస్తుంది. కానీ 2030లో ఈ దశ ముగిసే సమయానికి ప్రపంచం చూసి అసూయపడే ఒక మహల్కి మీరు యజమాని అవుతారు. 2026 మరియు 2027 నాటి ఆ బంగారు అల కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ లోతైన విశ్లేషణ నచ్చినట్లయితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. దీనిని మీ కన్యారాశి స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. బహుశా ఈ సమాచారం వారి జీవితాన్ని మార్చవచ్చు. భవిష్యత్తులో ఇలాంటి విస్తృతమైన వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ ప్రశ్నలు మరియు అభిప్రాయాలను కింద కామెంట్స్లో రాయండి. ఈశ్వరుడు మీ మార్గాన్ని సుగమం చేయుగాక. హరహర మహాదేవ్.